Praise the Lord, hallelujah. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నిత్యుడగు తండ్రి సమాధానకర్త. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నిత్యుడగు తండ్రి సమాధానకర్త. నీ వంటి గొప్ప దేవుడు ఎవరున్నారు ప్రభు? నీకు సాటైనా దీటైనా దేవుడు లేడు ప్రభు. నీ వంటి గొప్ప దేవుడు ఎవరున్నారు ప్రభు? నీకు సాటైనా దీటైనా దేవుడు లేడు ప్రభు. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నిత్యుడగు తండ్రి సమాధానకర్త. తన చేతిలో రోగాలు లయమైపోయెను, తన చూపుతో దెయ్యాలు విలవిలలాడేను. తన చేతిలో రోగాలు లయమైపోయెను, తన చూపుతో దెయ్యాలు విలవిలలాడేను. తన మాటతో ప్రకృతినే శాసించిన వాడు, నీటిపై టీవిగా నడచిన వాడతడు. తన మాటతో ప్రకృతినే శాసించిన వాడు, నీటిపై టీవిగా నడచిన వాడతడు. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నిత్యుడగు తండ్రి సమాధానకర్త. మన కోసము తన ప్రాణాన్ని బలి ఇచ్చిన వాడతడు, మన కోసము సజీవుడై లేచిన వాడతడు. మన కోసము తన ప్రాణాన్ని బలి ఇచ్చిన వాడతడు, మన కోసము సజీవుడై లేచిన వాడతడు. తన శాంతినే పంచిపెట్టిన శాంతమూర్తి యేసు, తన సర్వాన్ని దారపోసిన త్యాగశీలి క్రీస్తు. తన శాంతినే పంచిపెట్టిన శాంతమూర్తి యేసు, తన సర్వాన్ని దారపోసిన త్యాగశీలి క్రీస్తు.
ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి సమాధానకర్త. నీ వంటి గొప్ప దేవుడు ఎవరున్నారు ప్రభు? నీకు సాటైనా దీటైనా దేవుడు లేడు ప్రభు. నీ వంటి గొప్ప దేవుడు ఎవరున్నారు ప్రభు? నీకు సాటైనా దీటైనా దేవుడు లేడు ప్రభు. అవునేసయ్యా, ప్రైజ్ the lord.